ఫ్రెండ్స్, శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే అవైతే కొనుగోలు అయితే చేసారనమాట. తాత ఏ ఊరే?
మాది కులకచర్ల.
ఓకే, ఏం పేరు నీ పేరు?
చంద్రనాయక్.
అక్కడ నుండి ఇక్కడ ఎంత దూరం వస్తుంది?
అంత దూరం.
యాభై యాభై అరవై.
యాభై అరవై వస్తుందా?
ఆ, యాభై. ఆ.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ యాభై అరవై కిలోమీటర్ల నుంచి అయితే తాత అయితే రావడం అయితే జరిగింది. ఎంత తీసుకున్నావు తాత?
ఇది డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
ఆ.
ఓకే, డెబ్బై ఐదు. ఎంత ఇస్తా అంట పాలు ఇది?
ఏమో ఆరు ఏడు ఇస్తా అంటున్నారు.
ఆరేడు.
ఆ.
ఆరేడు ఇస్తుంది పాలు. నువ్వు మంచిగా గడ్డి అది మెయింటెనెన్స్ చేసినావు అనుకో, చెప్పినట్టు ఇస్తుంది.
ఆ. ఆ.
ఓకే, అది ఎన్నో ఎన్నో అవుతావంట
ఏమో ఇక రెండో ఈత అంటారు కానీ మూడో ఈత ఇది.
ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వేసిన మనకు వచ్చేసి చూడొచ్చు. మనకైతే ఇది పొడి కూడా అండి మనకైతే శనక చూడండి. మనకైతే ఇది డెబ్బై ఐదు వేలకైతే కొనుగోలు అయితే వేసింది అనమాట ఈ తాత అయితే చూడొచ్చు. హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉందన్నమాట. మన sardharnagar సంత పక్కనే ఉంటుంది అనమాట. మనకైతే పాత సంత పక్కన అండ్ ఇంకా కనిపిస్తుంది పాత సంత అనమాట మనకైతే. ఇప్పుడు మనకు వచ్చేసి ఒకటి గిరి ఉంది, ఆ మిగతా వచ్చేసి మొత్తం అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట. మనకి ఇక్కడ ఒక రెండు పూటల నుండి పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకి వచ్చేసి మనకి ఇక్కడ డెబ్బై ఏళ్ళ నుంచి అయితే ఉందన్నమాట ఈ వారం అయితే. ఇక నెక్స్ట్ వారం కూడా తగ్గుతుండొచ్చు. ఇక ఇప్పుడు ఏంటంటే ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాము రండి. అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు శివరాజ్ అన్న.
అన్న ఇది ఎక్కడ ఉంటాను మీ డైరీ ఫాము?
అన్న మన sardharnagar విలేజ్, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లానా.
ఓకే,
షాద్నగర్కి ఐదు కిలోమీటర్ అవుతానా, హైదరాబాద్కి నలభై ఐదు కిలోమీటర్ అవుతానా మనది అన్న.
ఐదు కిలోమీటర్లు. ఓకే ఓకే, మన తాను ఇప్పుడు లోడ్ ఎన్ని తినానా?
మన తన పది ఆవులు వచ్చినాయన, మూడు ఆవులు సేల్ అయిపోయినాయి, ఇప్పుడు ఏడు ఆవులు.
పదాలు. ఓకే, జా బ్రీడ్ ఏమన్నా?
మన తన గిరి ఉంది. ఇప్పుడు ఈ వారం అయితే ప్యూర్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయన్న.
హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇది గిరి అన్నది అన్న మన తాను ఒకటి ధరలు ఎంత నుంచి నాన్న
గిరి అనేది మన తన డెబ్బై వేల నుంచి స్టార్టింగ్ రేట్ ఉందన్న ఈ వారం అయితే.
ఈ వారం?
డెబ్బై వేల నుంచి లక్ష ఐదు వేలు, లక్ష పది వేల వరకు ఉన్నాయన్న.
డెబ్బై వేల నుంచి
పాలు ఇచ్చేటివి నాలుగైదు ఉన్నాయి, నాలుగైదు విధంగా అన్ని పది లీటర్ కెపాసిటీ ఉన్నాయన్న.
పది లీటర్లు. ఓకే, ఈ గిర్లాండ్ గిర్లాండ్ గిరి అనేది రెండు.
గిరి క్రాస్ మిక్స్ రెండు
ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
సెకండ్ లాక్టేషన్ అనేది
సెకండ్. ఓకే, మనకి చూడొచ్చు. డెలివరీ అయిపోయిందన్న?
అయిందన్న, డెలివరీ అయిందన్న.
ఓకే, డెలివరీ అయితే అయిపోయిందంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఎంతవరకు ఇస్తుందంట మనకి పాలు?
ఇప్పుడు జున్ను పాలు ఎనిమిది లీటర్లు ఇస్తుంది ఇది.
ఓకే, జున్ను పాలు అయితే ఎనిమిది లీటర్ వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే సెకండ్ లాకేషన్ అంట మనకైతే. అండ్ చూడొచ్చు, ఇప్పుడు చూడండి కనుక చూడండి. ఓకే, మనం మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
పది లీటర్ పైన ఇస్తాను
పది లీటర్లు. ఫ్రెండ్స్ సైజ్ చూడండి బ్రీడ్. ఓకే, పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అండ్ వచ్చేసి మనమైతే నెక్స్ట్ ఛార్జ్ అయితే వెళ్ళిపోనండి మళ్ళీ. ఇక ఏమేమి దాన పెడతారన్న ఆవులకి?
అన్న. మేము పత్తి పిండి, మురుకులు దానా, బిస్కెట్ దానా వాడతాం అన్న.
ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే నాకు కొంతమంది అడుగుతారు మనకి కుత్తుల దాన కలిపి పెడితే ఏమైనా ప్రాబ్లం అన్న?
ఏం ప్రాబ్లం కదన్న, మంచిదే, బెటరే.
ఓకే, మనకి కొంతమంది అంటారు అన్న అరగదు అంటారు, మళ్ళీ దానికి మీరు ఏం చెప్తారు?
లేదా అట్లేముండదు అన్న, అరుగుతుంది.
ఓకే
ఎక్కువ ముదిరిన కుట్టి పెట్టొద్దు, లేత కుట్టి పెట్టి అందులో దానా కలిపితే ఇంకా మంచిగా అరుగుతుంది.
ఓకే
ఎక్కువ కుట్టి అయితే దాని ఆవుకు కడుపులో డైజెషన్ అరగదు కాబట్టి అరగక ఆవుకు ఇన్ఫెక్షన్ అయితే అంత నుంచి ఏం కాదు.
ఓకే ఓకే, మనకు ఆవుకి పచ్చి కుత్తి పెడతా బానా వట్టి కుత్తి పెడతా బానా?
వచ్చి ఒట్టిదంటే దానా కలిపి పెట్టినా పర్లేదు, పచ్చిది పెడితే ఇంకా పచ్చి దాంట్లో దానా అవసరం లేదు
అన్న రెండా ఒక చెప్పనా?
అన్న. ఇది ఆరు వందల దూరం అన్న, ఆరానికి ఈయననికి ఉంది.
ఇరానికి ఉంది.
అవునన్న,
ఓకే, బ్రీడ్ ఉండండి ఫ్రెండ్ మనకు వచ్చేసి. అలా అండ్ ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇది అంటే మనకి డెలివరీ అయిందన్న?
డెలివరీకే ఉందన్న ఇది.
ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
ఇది ఎనిమిది ఇది ఎనిమిది నుంచి పది రోజుల మధ్యలో ఉంటాను.
ఒక టెన్ డేస్ టెన్ డేస్ వరకు పెట్టుకోవచ్చారా?
టెన్ డేస్ వరకు.
ఒక టెన్ డేస్ వరకు అయితే పెట్టుకుని ఫ్రెండ్స్ మనకైతే దీనికి డెలివరీ సమయం అయితే. అండ్ శనక చూడండి, నాలుగు శనగలు అయితే సమానం అయితే ఉందన్నమాట. అండ్ పొడిగి చూపిస్తానండి, పొడిగి చూపిస్తా. ఇక పొడుగు చూడండి అండ్ హావు సైజ్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే అన్న అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ ఇక్కడ అయితే పడుతున్నాను అనమాట. అన్నకైతే కాల్ చేయండి. ఓకే, అయితే నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోనండి మళ్ళీ. అన్న మూడో ఒక తేపనా
అన్న ఇది ఏమైనా ఉందన్న, ఇది ఆరు వందలతో ఉంది.
ఆరు వందలతో ఉంది.
అవునన్న.
ఇది ఎన్నో అవుతావన్న? ఇది సెకండ్ది.
సెకండ్ లాట్ వేసాను ఇది. అవునన్న.
కొంచెం చూడొచ్చు మనకైతే. ఇది ముంగల మొహం చూడండి, తలకాయ చూడండి. అండ్ గిరి అంటే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్.
పొడి చూడండి, పొడి నరాలు చూడండి. దీని దగ్గర ఎంతవరకు ఇచ్చాను పాలు?
ఎనిమిది లీటర్ నుంచి తొమ్మిది లీటర్ మధ్యలో ఇస్తాను.
ఎనిమిది లీటర్ల నుంచి అయితే పెట్టుకోవచ్చు అంట. నాలుగు సార్లు అయితే సమానం ఉన్నాయి ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇప్పుడు మనకు చూడొచ్చు. అండ్ దీని దగ్గర అయితే మనకు అంటే డెలివరీ సమయం చెప్పండి అన్న దీనికి పది రోజులు పది రోజులు అయితే టైం పెట్టుకుని ఫ్రెండ్స్ డెలివరీ సమయం అయితే.
పది రోజులు టైం అవుతుంది దీనికి. అవునన్న.
ఇది ముంగల చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్ అన్న ఫ్రెండ్స్.
అవునన్న.
దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే ఫోన్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళు అయితేనే ఫోన్ చేయండి, టైం టైం పాస్కి అయితే చేయకండి. ఓకేనా? అయితే అట్టర్ చూడండి, ఇంత ఇంత చేస్తానా?
అవును
ఓకే, మనం నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. ఇంకా చూడండి అన్న, చెప్పండి అన్న ఈ యాప్ గురించి.
అన్న. ఇది ఏంది అన్న, త్రీ డేస్ అవుతుంది.
ఓకే, ఇది బోడావు అన్న.
అవునన్న.
ఇది ఎన్నో లొకేషన్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అనేది థర్డ్ లాక్ వేసాను ఇది.
థర్డ్ లొకేషన్.
అవునన్న.
ఫ్రెండ్స్ పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారండి, అట్టర్ చూడండి, కనక చూడండి అన్న. దీని దగ్గర అంటే ఇది డెలివరీకి ఉంది అన్న, ఎంత సమయం పెట్టుకో అయిందా?
డెలివరీ అయ్యింది, డెలివరీ అయింది.
దీని దూడన్నా?
ఆడదూడు ఉందన్న.
ఆడదూడ.
అవును.
అంటే పొద్దుగాల పాలు తీసేసారు కానీ ఎంతవరకు ఇచ్చిందన్న ఇది?
పది లీటర్ల పైన ఇచ్చామన్నది.
పది లీటర్ల.
అవునన్న.
చూసినారు మనకైతే పది లీటర్ల పైన ఇచ్చిందంట మనకైతే. సెకండ్ లొకేషన్ అన్న, పది లీటర్ల పైన ఇచ్చిందంట మనకు వచ్చేసి.
అవునన్న. హలో.
మనం మెయింటెనెన్స్ చేస్తే ఇంకా ఎక్కువ కూడా పెరగచ్చు ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే.
అవును.
మనం చూడొచ్చు, హైట్ చూడండి, బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే ఫోన్ చేయండి. అట్టర్ చూడండి, ఇగో ఇది మొత్తం అయితే నిండిపోయిన తర్వాత అయితే ఇంకా చేస్తా అనమాట. ఇగో అంతగానం అయితే చేస్తా అనమాట. సాయంత్రం కల్లా టైట్ అవుతుంది. ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకే నెక్స్ట్ యాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను ఇలా. అన్న ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది సెకండ్ లాక్టేషన్ అనేది.
Second location.
అవునన్న.
ఓకే, యాభై బ్రీడ్ చూడండి ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది సెకండ్ లాక్టేషన్ అంట. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ కన్నా హెచ్ఎఫ్ క్రాస్ అనమాట.
అవునన్న.
మనకి ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అన్న దీని అయితే పాలు?
ఇది ఈయన త్రీ డేస్ అయితే ఉందన్న.
త్రీ డేస్
ఇది పూటకు పన్నెండు లీటర్ పాలు ఇస్తుందన్న.
పన్నెండు లీటర్లు.
ఏ రైతు అయినా సరే వచ్చి పాలు పిండుకొని తీసుకోమని. పొద్దుగాల పన్నెండు, సాయంత్రం పన్నెండు ఇస్తున్నాను.
ఓకే, అంటే రెండు పూటలు కలిసి ఇరవై నాలుగు లీటర్లు.
ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇస్తుందన్న ప్రజెంట్గా.
ఓకే
ఒక రోజు టూ టైమ్స్ వన్ టైం అయినా సరే పాలు పిండుకొని తీసుకోవచ్చు.
అన్న, ఇంకేమైనా మెయింటెనెన్స్ చేసి ఇంకేమైనా పెరగ పెరగలుగుతా?
ఇప్పుడు మన దగ్గర అయితే ఇచ్చే చెప్తాం మనం. ఇంకేంటంటే ఇప్పుడు జున్ను పాలు కావా ఇంకో లీటర్ పెరగచ్చు.
ఓకే, ఇంకా పెరగచ్చు.
అవును.
ఓకే, మనకి ఇప్పుడు చూడొచ్చు మంచి పాలు అయితే ఇరవై నాలుగు లీటర్లు పెట్టుకోవచ్చు ఒక్కరోజు.
ఇప్పుడు పన్నెండు పన్నెండు ఇస్తున్నాను.
దీని దూడన్నా?
ఆడు చూడన్న, కోడి చూడండి సార్.
ఆడదూడ. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ముంగల చూడండి, కుత్త అయితే మేస్తుంది అనమాట. పొడి చూడండి, పొడి చూడండి,
సన్నకట్టదు
సనక చూడండి ఫ్రెండ్స్, వెంకల ఇక సనక చూడండి, నాలుగు సార్లు అయితే సమానం అవుతుంది అనమాట. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినండి మళ్ళీ. అన్న ఇది బ్రీడ్ చెప్పండి అన్న, జా
అన్నా ఇది హెచ్ఎఫ్ రాస్ అనేది ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
బ్రీడ్ చెప్పండి అన్న. HF క్రాస్. ఇప్పుడు డెలివరీ అవుతుందా?
డెలివరీ అయింది అనేది.
అయింది.
డెలివరీ అయింది. పొద్దుగాల ఎనిమిది, సాయంత్రం ఎనిమిది లీటర్ పాలు ఇస్తుందన్న.
ఎన్ని డేస్ అవుతుందా డెలివరీ అయ్యి?
ఇది నాలుగు రోజులు అవుతుంది అన్న ఇవాళకి.
డెలివరీ అయ్యి.
శుక్రవారం రోజు ఎనిమిది, ఇవాళ శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం కదా.
ఓకే, నాలుగు రోజులు.
ప్రజెంట్గా అయితే ఎనిమిది లీటర్ ఇస్తుంది.
ఓకే,
జున్ను పాలు ఉన్నాయి. పాలు మంచిగా అయితే పది లీటర్ పాలు ఇస్తాను
పది లీటర్లు అంటే పది అంటే పూటకి పూటకి అంటే రెండు పూటలు కలిసి ఇరవై లీటర్లు పెట్టుకోవచ్చు అంట.
పూటకి ఇరవై లీటర్లు
ఓకే, మనకి రెండు పూటలు కలిసి ఇరవై లీటర్లు పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే శనక చూడండి, అండ్ ఆవు పొడి చూడండి, ముంగల చూడండి, ఇక పొడి చూడండి, ఇంకా లెటర్ చూపిస్తారండి, ఇంకా చూడొచ్చు. అండ్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇక ఇక ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయానండి మళ్ళీ. అన్న యావ గురించి చెప్పండి అన్న. బ్లాక్.
అన్న ఇది థర్డ్ లాక్టేషన్ అనేది మూడో అయితే అన్న ఈయనకి ఉంది.
ఓకే ఓకే,
ఇది రైతు అయితే మన పదకొండు లీటర్ పాలు చెప్పినా ఇయ్యాలను రేపో ఏంటన్న ఈ టూ డేస్లో ఎంత టైం పెట్టుకో.
అంటే ఒక టూ డేస్ టైం పెట్టుకోవచ్చు. ఓకే, ఇది ఎన్ని లాక్ ఇచ్చినా ఇది డెలివరీ అయితే ఫ్రెండ్స్ చూడొచ్చు, డెలివరీ అయితే థర్డ్ లాక్ ఇచ్చిన అంటే మనకు వచ్చేసి.
థర్డ్ లాక్టేషన్ అన్నది. అవునన్న.
అండ్ అట్టర్ చూడండి మనకు వచ్చేసి, పొడుగు చూడండి, వెనకాల అట్టర్ చూడండి. ఇది దీని దగ్గర ఎంతవరకు ఇచ్చాను పాలు?
సార్ పది పైన సార్.
పది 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 అయితే మనకైతే రెండు పూటలు కలిసి ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చనక చూడండి, అవి సైజు చూడండి.
ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను, అన్నకైతే ఫోన్ చేయండి. మనకు వచ్చేసి బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది జెర్సా HF?
HF cross.
HF cross అంట ఫ్రెండ్స్ మనకు.
జెర్సీ మిక్స్ ఉంది, హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే, రెండు రెండు అయితే మిక్సింగ్ అవుతుందనంట. ఓకే, ఇంకా లెటర్ చూపిస్తారండి, ఇంకా చూడండి. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోన్నాను మేడం. అన్న నెక్స్ట్ షాప్ కథ చెప్పనా?
అన్న ఇది ఫైవ్ డేస్ అవుతుంది అన్న. ఈయన ఇది జున్ను పాలు అయితే ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది అన్న.
ఓకే, ఎనిమిది. ఓకే, ఇంకా పెరగొచ్చానా? దీని అట్టర్ ఇంత ఉంది, పది లీటర్లు పూటకి.
పది లీటర్ ఇస్తాను.
మనకి ఇది హెచ్ఎఫ్ క్రాసేనా?
హెచ్ఎఫ్ క్రాస్
ఇది సెకండ్ లాక్ వచ్చినా?
థర్డ్ లాక్.
ఇప్పుడు డెలివరీ అయింది. దీని దూడనా?
దీని దూడ ఆడదామన్నా, ఆడదూడ అన్న, మగ దూడ అన్న.
మగ దూడ అని అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. దీని దూడ వచ్చేసి అండ్ ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఇంకా మంచిగా మెయింటెనెన్స్ చేస్తే ఒక ఎంతవరకు ఇవ్వచ్చన్నా?
పది పైన.
పది పైన ఇచ్చి ఇవ్వచ్చు అంట. అట్టర్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా.
ఇదే లాస్ట్, ఇదే లాస్ట్, ఇదే లాస్ట్.
ఓకే, లాస్ట్ షాప్ అయితే ఇదే అనమాట. ఓకే, అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే ఫోన్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళైతే ఫోన్ చేయండి, అవసరం లేని వాళ్ళు అయితే టైం పాస్ అయితే చేయకండి. ఓకే, బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇంకా వస్తూనే ఉంటాయి, ఇంకా ఎల్లుండి అయితే ఇంకో లోడ్ అయితే దిగుతూనే ఉంటుంది. ఓకే, నెక్స్ట్గా.